Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన శ్వేతా మేడం మిర్యాలగూడ నుంచి వచ్చారు మాస్టర్స్. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ ఆరోగ్యమే స్వీయవరం అనే మంచి టాపిక్ చెప్తున్నారు. ఈ ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి సాధారణంగా ఆహ్వానించుకుందాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
Madam.
Start చేయండి.
ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రతిరోజు ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్న తటవర్తి దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన ఫర్ you channel team అందరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ జూమ్ సెక్షన్ లో ఉన్న ఆత్మబంధువులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, పత్రి సార్ రాసిన బుకే, కానీ సారు చిన్న బుక్ చేశాడు, అక్కడిక్కడ పడిపోద్ది ఈ నాలెడ్జ్ అని తటవర్తి సార్ ఏం చేశాడంటే, సార్ చిన్న చిన్న బుక్స్ అన్ని ఒక బుక్గా చేశాడు అన్నట్టు. 9 బుక్స్ ని కలిపి జ్ఞాన రసగుళికలు అని బుక్ తయారు చేయడం జరిగింది సారు, తటవర్తి రాఘవరావు సారు. అందులో ఇది ఆరోగ్యమే స్వీయవరం అన్నది ఒక బుక్, పత్రి సార్ రాసిన బుక్కే. ఇది ఫండమెంటల్ గా మనకు ఎవరికైనా ఏం కావాలి అంటే ఆరోగ్యమే ముందు. ఎందుకంటే ఇప్పుడు ధ్యానం చేయాలన్న బాడీ సహకరించాలి కదా. బాడీ సహకరించాలి అంటే మనం ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యంని బట్టే మనం ఏదైనా చేయగలుగుతాం. సాధనలో పురోగతి సాధించాలి అంటే ఆరోగ్యం చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు కరోనా టైంలో కూడా చాలా మంది ఎలా ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతూ పక్కింట్లో ఏమైనా అంత భయపడంగా ఉన్నారు. కానీ ఒక పిరమిడ్ మాస్టరే ధైర్యంగా ఉన్నాడు. ఎందుకంటే ధ్యాన సాధన చేస్తున్నాడు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు కావాల్సింది ఆరోగ్యం బాగుండాలి అంటే ధ్యానం చాలా చాలా అవసరం. ఎంతో మంది అస్తవ్యస్తాలతో, ఎన్నో అనారోగ్యాలతో మంచం మీద పడి చాలా బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. కనుక ఈ భౌతిక శరీరం ఎప్పుడు ఆరోగ్యంగా, శక్తివంతంగా, చురుగ్గా ఉంటేనే మరి మానవుడి యొక్క జీవితం హాయిగా, ఆనందంగా, సుఖంగా ఉంటుంది. అయితే మానవుడు ఎక్కడ చూసినా కూడా అనారోగ్యం పాలవుతున్నాడు, అస్తవ్యస్తలకు లోనై ఉన్నాడు, ప్రమాదకరమైన దీర్ఘకాలిక వ్యాధులకు బలి అవుతున్నాడు, తొందరగా ముసలితనానికి గురి అవుతున్నాడు, ఆయుష్ క్షీణించి ఉంటుంది. వీటన్నిటికీ ఎదురు లేకుండా ఉన్నారు నేటి మానవులు. సరి అయిన అవగాహన ఉండాలి ఆరోగ్యం మీద, మనకు సరి అయిన అవగాహన ఉండాలి అని చెప్పడం జరిగింది పత్రి సారు. సరి అయిన అవగాహన లేక అన్నీ అస్తవ్యస్తాలే, అన్నీ తిప్పలే. ఎప్పుడైతే మనకు మన శరీరాన్ని గురించి సరి అయిన అవగాహన ఉంటుందో, జీవన శాస్త్రం, శరీర ధర్మం శాస్త్రం తెలిసి ఉంటుందో, అంటే జీవించే విధానం ఎప్పుడైతే తెలిసి ఉంటుందో, అసలు ఈ భౌతిక కాయం అంటే ఏమిటి ఎప్పుడైతే మనిషి తెలుసుకుంటుండో అప్పుడు అద్భుతంగా తన ఆరోగ్యాన్ని ఎప్పుడైతే మనిషి ఇవి తెలుసుకొని ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుకోగలుగుతాడు. తాను పరీక్షించుకుంటూ సంపాదించుకున్న శక్తివంతంగా తనకు తానుగా ఉండగలడు. ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా బతకగలడు. మనము ఇంకొక బుక్ చూసుకోవచ్చు, చిరంజీవత్వంలో లీడ్ గుబన్ అనే ఆయన రాసినప్పుడు ఆయన చిరంజీవిగా ఉన్నాడు, 300 సంవత్సరాలు ఉంటాడు సజీవంగానే. జస్ట్ ఆయన ఏం చేస్తాడంటే ద్రాక్షరసమే ఒక 4-5 సార్లు తాగుతాడని చెప్పి ఉంది ఆ బుక్. అంటే చిరంజీవత్వం మనకు ఎలా వస్తుంది అంటే మనం తినే ఫుడ్ మెయిన్ ఇంపార్టెంట్, ఎలాంటిది పడితే అలాంటిది వేయకూడదు. ఈ అన్నమయ కోశంలో ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ శరీరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో వేసే ఏది పడితే అది వేస్తే తొందరగా పాడవుతుంది. ఎలాగంటే ఇప్పుడు పెట్రోల్ పోసే కార్లో కిరసనాయిల్ పోస్తే ఎలా ఉంటుంది, తొందరగా పాడవుతుంది. అంటే మనం మృతాహారాన్ని ఈ శరీరంలో వేస్తే ఈ శరీరం అన్నది తొందరగా పాడవుతుంది, రోగాల పాలవుతుంది అని మనకు పత్రి సార్ చెప్పడం జరిగింది. కానీ ఈ ఆరోగ్యం గురించి మనకు అవగాహన ఉండాలి. ఎప్పుడైతే ఈ శరీరము అంటే ఇంకా ఏమి దీన్ని ఎలా చేస్తున్నామంటే ఒకంత సోమరితనం, ఒకంత అజ్ఞానం, ఇంకా ఒకంత అహంకారం వల్ల ఈ శరీరాన్ని రోగగ్రస్తం చేసుకుంటున్నాం. అజ్ఞానం అంటే ఏంటి? నాన్ వెజ్ బలమని తినడము, అదంతా అజ్ఞానం వల్ల. సోమరితనం వల్ల కూడా ఏ పని చేయకుండా ఉండి శరీరాన్ని రోగగ్రస్తం చేసుకుంటున్నాం. ఇంకా నాకే అన్నీ తెలుసు అహంకారంగా ఉంటే ఏమవుతుంది, అది కూడా రోగగ్రస్తంగా మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. స్వర్గతుల్యం కావాల్సిన భౌతిక జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నాం మానవుడు. కనుక ఈ రోజు మనం ఈ భౌతిక జీవితం ఎంత అద్భుతంగా జీవించవచ్చో, ఈ భౌతిక కాయంలో నుంచి ఆనందాలను ఎంతగా జుర్రుకోవచ్చు అన్న విషయాలను పూర్తిగా పరిశీలిద్దాం. అసలు ఈ భౌతిక శరీరం అంటే ఏమనుకుంటున్నాం మనము? అణువులు పరమాణువులు మాత్రమే అనుకున్నాం ధ్యాన మార్గంలోకి రాకముందు. కానీ ఈ శరీరము భూమి మీదికి రావడానికి 11,000 మంది కష్టపడితే, మాస్టర్స్ కష్టపడితే ఈ భూమి మీదకి ఒక శరీరం వస్తుంది అంట. అసలు ఈ భౌతిక కాయం అంటే అసలు భౌతిక కాయం ఏమిటి తెలుసుకోకుండా భౌతిక కాయం యొక్క ఆరోగ్యం గురించి, ఆ జీవిని గురించి తెలుసుకునే మార్గాలే లేదు, వాటి గురించి మాట్లాడుకునే హక్కే లేదు. ఈ భౌతిక కాయం అన్నది అణువులు పరమాణువుల యొక్క సముదాయం, అంతకు మించి ఏమీ లేదు. అన్నీ అనుకుంటూ మనం అంతా ఓన్లీ అణువులు పరమాణువులు అనుకుంటే హిమాలయాలంతా పొరపాటు చేసినట్టు అన్నాడు సారు.
కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ శరీరం భూమి మీదకి రావడానికి ఎంతో మంది దేవతలు కష్టపడితే కానీ ఈ శరీరం భూమి మీదకి రాదంట. అక్కడ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మూడు ఉండాలి. మూడు ఉంటేనే ఈ శరీరం భూమి మీదకి వస్తుంది. ఓన్లీ శరీరం అవయవాలు అన్నీ తయారు అయితే ఈ శరీరం తల్లి గర్భంలో ప్రవేశించినంత మాత్రాన ఇది ప్రాణం ఉండదు కదా. ఎప్పుడైతే ఆత్మ ప్రవేశిస్తుందో ఈ శరీరంలో అప్పుడే దీనికి తేజస్సు, శక్తి అన్నీ ఉంటాయి, చలనము ఉంటుంది. ఏమీ లేకపోతే ఈ శరీరం నిశ్చల శరీరమే కదా. ఇదంతా ఆత్మశక్తి. అలాగే ఎంతో మంది తెర వెనుక భాగవతం ఎంతో ఉంటుంది. ఇంతకు ముందు చెప్పాను కదా, అంటే మనం భూమి మీదకి రావడానికి, ఒక శరీరం భూమి మీదకి రావడానికి 11,000 మంది మాస్టర్స్ ఉంటారంట. అంటే స్పెషల్గా ఇప్పుడు అణువులకు ఒకరు దేవత అని, కళ్ళకు ఒకరని, హార్ట్ పెట్టేది ఒకరని, నర్వస్ సిస్టమ్ ఒకరని, ఊపిరితిత్తులు, అట్లా ఒక డిపార్ట్మెంటే ఉంటుందంట. ఎలాగా అంటే ఇప్పుడు మనం ఇల్లు కట్టాలంటే ఎన్నో చూసాము, దానికి ఇంటి ప్లానింగ్ ఉండాలి, ఇంటి ప్లాన్ ఉండాలి, ఇంటికి గోడలు ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, అలాగే భూమి స్ట్రెంగ్త్ ఎంత ఉందో చూస్తుంటారు. ఇవంతా ఎవరిది? ఇంజనీర్లు, సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలా అయితే ప్లాన్ ఇస్తారో అంతే అక్కడ జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి మూడు కలిసి ఉంటేనే ఆ ఇల్లు రెడీ అవుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ శరీరం భూమి మీదకి రావాలి అంటే దీనికి కూడా జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఎంతో మంది దేవతలు కృషి చేస్తేనే ఒక శరీరం భూమి మీదకి వస్తుందని చెప్పడం జరిగింది. ఒకటి మనకి ఇచ్ఛాశక్తి ఉండాలి. ఇల్లు కట్టాలి అనగానే కట్టలేం కదా, దానికి ఇచ్ఛాశక్తి కూడా ఉండాలి. దానికి ఇల్లు కట్టాలంటే ఎంతో will power ఉండాలి. తర్వాత ఇటుక ఇటుక కట్టుకుంటూ రావాలి, అదే క్రియాశక్తిగా ఉండాలి. అంటే ఫస్ట్ జ్ఞానశక్తి ఏంటి, ప్లాన్ ఉండాలి. ఇల్లు కట్టాలంటే ప్లాన్ ఉండాలి, తర్వాత కట్టాలి అని will power ఉండాలి. డబ్బులు ఉంటేనే కడతాం కదా, ఇల్లు కట్టాలన్నా డబ్బులు ఉండాలి. అలాగే ఇంజనీర్స్ అందరివి అన్నీ ఉంటేనే ఇల్లు తయారవుతుంది. డబ్బు ఉండాలి, మనకు క్రియాశక్తి, మళ్ళీ క్రియేషన్ చేసే విధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఒక ఇల్లు సక్సెస్గా కట్టగలుగుతారు. లేకుంటే ఎక్కడ బాత్రూమ్ వచ్చే దగ్గర కిచెన్, కిచెన్ వచ్చే దగ్గర బాత్రూమ్ కడితే ఇల్లు బాగుంటుందా? అసలు బాగోదు. ప్లాన్ సరిగ్గా ఉండదు కదా. అన్ని పర్ఫెక్ట్గా ఉంటేనే, ప్లాన్ గీసి చేస్తేనే దానికి అన్నీ ఉండాలి. ఇచ్ఛాశక్తి ఉండాలి, ధనం ఉండాలి, క్రియేషన్ ఉండాలి, జ్ఞానము ఉండాలి, పని వాళ్ళు ఉండాలి, కూలీలు ఉండాలి, అందరూ ఉండాలి. ఇంజనీర్స్ ఉంటేనే ఆ ఇల్లు కంప్లీట్ అవుతుంది. అలాగే ఈ శరీరం ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి ఎప్పుడు.
అంటే జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఈ మూడు ఒకచోట చేరితే ఇటుక ఇటుక పేర్చబడి మేస్త్రీలు పనిచేసే వాళ్ళు ఎంతో మంది కూలివారు పనిచేసి, ఇంజనీరు పనిచేసి చివరకు ఒక ఇల్లు నిర్మించబడుతుంది. ఆ ఇంట్లో మనం ఎలా జీవిస్తున్నామో అలాగే ఈ శరీరం అనే ఇంట్లో మనం జీవిస్తున్నాం. ఈ శరీరం కూడా ఒక ఇల్లే, ఒక గృహమే. ఆ గృహం కూడా మనం సంకల్పిస్తేనే వచ్చింది. ఈ గృహం కూడా మనం సంకల్పిస్తే వచ్చింది అన్నారు. అంటే మన ఇచ్ఛా ప్రకారమే ఈ శరీరం భూమి మీదకి వచ్చింది. శరీర దేవతలు అంటే మానవుడి యొక్క మేధాశక్తి సంకల్పించగా ఆ పిండం పుట్టి ఆ పిండాన్ని పోషించేందుకు ప్రతి క్షణాన ఎంతో మంది మరియు ఆ యొక్క శరీర దేవతలు పనిచేయగా శరీరం యొక్క నిర్మాణం జరిగింది. మనం సూక్ష్మ శరీరానికి సంబంధించిన దేవతలు, చర్మచక్షువులతో కనబడని ఎంతో మంది ప్రకృతి దేవతలు, వీరిని నేచర్ స్పిరిట్ అంటారు. అంటే మనకు మన శరీరానికి ఉపయోగపడే దేవతలు అంటే కంటికి కనిపించేది కొంతమంది, కంటికి కనిపించకుండా ఉండే మాస్టర్సు. ఆ దేవతలను ఏమంటారంటే నేచర్ స్పిరిట్స్, ఎలిమెంటరీస్ అంటారు. ఇంకా ఈ శరీర నిర్మాణానికి ఇల్లు కొని లక్షల మంది సూక్ష్మ దేవతలు అంకుటిత దీక్షతో పనిచేయగా ఈ లివర్, ఈ ప్రాక్టికస్, ఈ యొక్క ఊపిరితిత్తులు మరి గుండెకాయ ఇలాంటి అంగాలతో కూడుకొని ఉన్న ఒక అద్భుత శరీరం ఏర్పడింది. వాటి అన్నిటికీ కావలసిన ప్రేరణ మరియు ఆత్మ నుంచే వస్తుంది. ఎలాగైతే మనం ఒక చోట ఉండి ఇల్లు కట్టుకుంటామో అలాగే పైలోకంలో ఉండి ఈ కింది లోకాలు పిండం తయారవుతుంది. మనమే స్వయంగా తయారు చేసుకుంటాం, అందులో మనం ప్రవేశిస్తాం. అంటే ఈ శరీరంని తయారు చేసినాక దానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆత్మ ప్రవేశించిన తర్వాతనే ఈ శరీరానికి శక్తి వస్తుంది. అంతవరకు అది జడ పదార్థంగా ఉంటుంది. శరీరం తయారైన తర్వాత ఆత్మ చేరుతుంది. అంటే ఈ శరీరం తయారు కావడం వెనకాల ఎంతో తతంగం ఉంది. ఆ తతంగం అంతా పూర్తయిన మీదట మరియు ఈ శరీరం తయారవుతుంది. శరీరం తయారైన ఆత్మ వచ్చి చేరకపోతే ఆ శరీరం నిలవడం లేదు. ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ఎలాగైతే దేవాలయాల్లో విగ్రహాలన్నీ తయారు చేసినా కూడా మలిచినా కూడా మరి ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయబడకపోతే, ఆ ప్రారంభోత్సవం జరగకపోతే ఆ దేవాలయాలు ఎలా ఉపయోగానికి అనుమతించబడదో, అలాగే ఈ దేహం తయారైన తర్వాత కూడా దాని దాన్ని తయారు చేసి ఆత్మ దానిలో రావాలి. తాను అందులోకి వచ్చినప్పుడే తొలి శ్వాస మొదలవుతుంది. ఈ శరీరం యొక్క ఆరంభం ప్రారంభం జరుగుతుంది. చూడండి, అన్ని శరీర అవయవాలు అన్నీ ఏర్పడ్డాయి. అప్పుడు ప్రాణం రాకుంటే ఆ శరీరానికి ఏమైనా ఉంటుందా? నిర్జీవమే అవుతుంది. అంటే ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ఇప్పుడు గుడి కడుతున్నారు, గుడిలో విగ్రహాన్ని పెట్టేటప్పుడు కూడా ప్రాణ ప్రతిష్ఠ అని 5 రోజులు చేస్తూ ఉంటారు. ఒకరోజు పూలల్లో అని, ఒకరోజు వాటర్లో అని, ఒకరోజు పాలల్లో అని, అట్లా దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాతనే విగ్రహానికి పూజలు అందుకుంటారు. అలాగే ఈ శరీరం కూడా తయారైన తర్వాత ఇందులో ఆత్మ చేరితేనే తొలి శ్వాస ప్రారంభం అవుతుంది. ఊపిరి ఆత్మ అంటే మనం ఎప్పుడైతే శ్వాసిస్తామో అదే ఊపిరి ఆత్మ అని చెప్పడం జరిగింది. కనుక ఇంకా ఇక్కడ ఎలా అంటే మగ వీర్యం ఆడవీర్యం రెండూ కలిపి ఒక అండం తయారవుతుంది. ఆడ నుండి వెలువడే దాన్ని ఎగ్ అంటాము, మొగ నుండి వెలువడే దాన్ని స్మార్ట్ అంటారు. ఇవి రెండూ కలిసి ఒక జిగోటి అవుతుంది. ఆ జిగోటిలో కణ విభజన జరిగి ఇవి రెండూ కణ విభజన జరిగి చిన్న అండంగా తయారవుతుంది. ఫస్ట్ గర్భంలో ఎలా తయారవుతుంది అన్న దాని మీద ఇచ్చేయడం జరిగింది. అంటే మగ వీర్యం ఆడవీర్యం రెండు కలిపి ఒక అండంగా తయారవుతుంది. ఆ అండం నుండి వెలువడే దాన్ని ఎగ్ అనడం, మొగం దాని నుండి వెలువడే దాన్ని స్మార్ట్ అనడం, ఇవి రెండూ కలిసి ఒక జిగోటి అవుతుంది. ఆ జిగోటిలో కణ విభజన జరిగి చిన్న అండంగా తయారవుతుంది. ఆ అండం మరిన్ని కణ విభజనలతో పెద్దగా అవుతూ పిండంగా తయారై మరి క్రమక్రమంగా అనేక అంగాలు సంతరించుకుంది. చివరకు మొత్తం పిండం అంతా తయారైన తర్వాత కూడా మళ్ళీ ఆత్మ అందులో ప్రవేశించాలి. ఒక ఊపిరిగా ఆత్మ ప్రవేశిస్తుంది. కనుక ఆత్మ అందులో ప్రవేశించిన తర్వాత సరి అయిన శిశువు, సజీవమైన శిశువు మరియు తల్లి యొక్క గర్భం నుంచి బయటకు వచ్చి అప్పుడు ఆ శరీరం అద్భుతంగా తయారవుతుంది. శరీర సృష్టి ఓ విశ్వ సృష్టి. శరీర సృష్టి ఒక విశ్వ సృష్టి అని చెప్పడం జరిగింది. ఈ శరీర సృష్టి కూడా ఒక విశ్వ సృష్టి కార్యమే. ఈ విశ్వాన్ని తయారు చేయడం అంటే ఎంతో మంది విశ్వ సృష్టికర్తలు మరియు అందులో భాగస్వాములైన అంకుటిత దీక్షతో శ్రమిస్తే కానీ ఈ మానవ భౌతిక శరీరం తయారు కాలేదు. ఈ శరీర సృష్టి కూడా ఒక విశ్వ సృష్టి కార్యమే.
అంటే ఈ విశ్వాన్ని తయారు చేయడం అంటే ఎంతో మంది విశ్వ సృష్టికర్తలు మరియు అందులో భాగస్వాములైన అంకుటిత దీక్షతో శ్రమిస్తే కానీ ఈ మానవ భౌతిక శరీరం తయారు కాలేదు. అంటే ఎంతో మంది సృష్టికర్తలు ఈ శరీరాన్ని సృష్టిస్తారు అని చెప్పడం జరిగింది. అలాగే ఏ జంతు శరీరం కానీ మరియు ఏ వృక్షమైనా కానీ వీటన్నిటికీ నిర్మాణం వెనుకాల ఎంతో తతంగం ఉంటుంది, ఎంత అర్థవంతంగా ఉంటుందో, ఎన్నో ఆశయాలు, ఎన్నో ఆదర్శాలు, ఎన్నో ఆనందిక రేఖలు, ఎన్నో హర్షాలు మరియు ఎన్నో ఆలోచనలు, ఇవన్నీ కూడా ఒక శరీరం తయారవుతుంది. ఇవన్నీ తెలియకుండా అంతా ఏదో యథాఫలంగా జరుగుతుంది, ఏదో అలా ప్రకృతిలో నుంచి బయటకి వస్తుంది అనుకోవడం చాలా అజ్ఞానకరమైనది. అనుదాతమైన భావన ఎవరికైతే ఉందో, అంటే దివ్య దృష్టి ఉంటుందో వాళ్ళకంతా ఈ ప్రకృతి ఆత్మలు, నేచర్ స్పిరిట్స్, పురుషోత్తములు అంటే ఈ ఊపిరి పోసే ఆత్మలను వాటన్నిటినీ చూస్తారు. ఎవరికి దివ్య దృష్టి అన్నాడు అంటే దివ్య దృష్టి ఉన్న వాళ్ళది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఎవరు జన్మిస్తున్నారు, ఏంటి, ఎవరు భూమి మీదకి వస్తున్నారు అన్నది అది దివ్య దృష్టి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. వారు పురుషోత్తములు అన్నారు. అంటే ఊపిరి పోసే ఆత్మలని వాటన్నిటినీ చూస్తారు. ధ్యాన శక్తితో మాత్రమే ఆ వెనుకాల జరిగే తతంగాన్ని మనం చూడగలం. సగటు మానవుడు ఇదంతా తెలియదు. అంటే ఇప్పుడు చూడండి, వీర బ్రహ్మేంద్ర స్వామి ఆయన ఏం చేశాడు, మనకు 700 సంవత్సరాల ముందు చూపించాడు. 700 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చెప్పగలిగాడు. అదంతా ఎలా జరిగింది? దివ్య శక్తి ద్వారా మాత్రమే జరిగింది. అంటే దాన్ని అతీంద్రియ శక్తులు అని కూడా అంటారు. అంటే అది మామూలుగా రాదు, అది ఎంతో సాధన చేసి ఎంతో కృషి చేస్తే కానీ అలాంటి శక్తులు రావు. మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ శక్తి నాకు మూడో కన్ను యాక్టివేట్ అయ్యింది, జ్ఞాన దృష్టి ఓపెన్ అయింది, థర్డ్ I open అయింది అని ఎంతో మంది అంటారు. కానీ ఆ థర్డ్ I open కావాలి అంటే కూడా మనం ఎంతో సాధన చేసి ఉండాలి, తీవ్రాతి తీవ్ర సాధన చేసి ఉండాలి. అలా ఎంతో మంది కృషి చేస్తే కానీ వాళ్ళకు మాత్రమే ఆ పుట్టించే వాళ్ళు ఎవరు, నేచర్ స్పిరిట్ అన్నది వాళ్ళకు మాత్రం కనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. మామూలు కళ్ళతో చూస్తే కనిపించదు, అది దివ్య చక్షుతో అంటే జ్ఞానముతోనే చూడగలుగుతారు, అది ధ్యానం ద్వారా మాత్రమే సాధించగలుగుతారు.
పెద్ద సంఖ్యలో వర్కర్స్ ఉంటారు అంట. ఈ శరీరం తయారు కావడానికి పెద్ద సంఖ్యలో వర్కర్స్ ఉంటారు. ఇంత అద్భుతమైన భౌతిక శరీరం అనే ఈ యొక్క కాయం అది తయారు చేయబడిన తర్వాత దాన్ని ప్రతిరోజు ప్రతి క్షణం మెయింటైన్ చేసే దాని యొక్క ఆలన పాలన చూసేది కూడా మళ్ళీ ఈ యొక్క ప్రకృతి ఆత్మలే, నేచర్ స్పిరిట్స్. ప్రతి అంగం వెనకాల ఒక పెద్ద ఫీల్డ్ వర్కర్స్ ఉంటారు. ఒక ఫ్యాక్టరీలో కార్మికులు ఎంత పెద్ద సంఖ్యలో ఉంటారో అలాగే ప్రతి అంగానికి ఒక పెద్ద ఫార్మర్స్ ఉంటుంది, పెద్ద సంఖ్యలో వర్కర్స్ ఉంటారు. ప్రతిరోజు వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు. ఈ శరీరం నిలుస్తుంది. ఫ్యాక్టరీలో కేవలం ముడి సరుకును ఉంటే సరిపోదు, ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్స్ లేకపోతే ఆ ఫ్యాక్టరీ ఆగిపోతుంది. అంటే ఇప్పుడు ఈ శరీరం పనిచేస్తుంది అని అనుకుంటున్నాము, దాన్ని ఎంతో మంది ఇప్పుడు మనం శ్వాస మనం తీసుకుంటున్నామా, మన ఇష్టంగా జరగట్లేదే ఆ క్రియ అన్నది. ఆటోమేటిక్గా మన శరీరంలో 200 క్రియలు మనకు తెలియకుండా జరుగుతాయి. ఇక్కడ మనం ఒక డిఫరెన్స్ తెలుసుకోవాలి, క్రియ కర్మ. క్రియ అంటే మన ప్రమేయం లేకుండా ఏదైతే జరుగుతుందో అది క్రియ అంటారు. కర్మ అంటే మన ప్రమేయం చేత చేసేదాన్ని. ఇప్పుడు చూస్తున్నాం అంటే ఇది కర్మ. ఇప్పుడు మాట్లాడుతున్నాం అది ఒక కర్మ. అంటే కర్మ అంటే ఒక పని. కానీ ఇప్పుడు మనకు తెలియకుండా ఎన్నో పనులు రోజు మన శరీరంలో 200 క్రియలు జరుగుతున్నాయి. శ్వాస మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. మనం పడుకున్నా జరుగుతుంది, మనం లేచినా జరుగుతుంది, మనం ఏం చేస్తున్నా దాని పని అది చేస్తుందంటే ఆ నేచర్ స్పిరిట్ వర్క్ చేయబట్టే మనం ఇలా ఉండగలుగుతున్నాము. ఇది ఒక పెద్ద ఫ్యాక్టరీ అంటున్నారు. అంటే ఈ ఫ్యాక్టరీలో కార్మికులు అందరూ ఉంటారు. ముడి సరుకు మాత్రం వేస్తే ఫ్యాక్టరీ రన్ కాదు కదా. కార్మికులు ఉండాలి, అందులో వర్కర్స్ ఉండాలి, అందులో మేనేజర్స్ ఉండాలి, డైరెక్టర్స్ అందరూ ఉంటేనే ఆ ఫ్యాక్టరీ పర్ఫెక్ట్ గా నడుస్తుంది. అలాగే ఈ శరీరం కూడా ఎంతో పర్ఫెక్ట్ గా నడవాలంటే ఎంతో మంది దేవతలు, ప్రకృతి స్పిరిట్స్ వాళ్ళు వర్క్ చేస్తేనే ఇప్పుడు మనం మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, తిన్నది అరిగించుకున్న శక్తి ఉంది, మనం బ్లడ్ సర్క్యులేషన్ ఇదంతా ఎలా జరుగుతుంది? ఇదంతా మన ప్రమేయం లేకుండా జరుగుతుంది. అంటే ప్రతిరోజు మనకు మన శరీరంలో 200 క్రియలు జరుగుతున్నాయి మన ప్రమేయం లేకుండానే. అయితే ఇక్కడ పనిచేసే వాళ్ళు లేకపోతే ఏది జరగదు. అంటే ఇప్పుడు ఒక ఫ్యాక్టరీలో ఎంతో మంది వర్కర్స్, డైరెక్టర్స్ వాళ్ళందరూ ఉంటేనే ఆ కంపెనీ రన్ అవుతుంది, ఫ్యాక్టరీ రన్ అవుతుంది. లేకపోతే అక్కడ ఒక మురి సరుకు పెడితే అది రన్ అవుతుందా అంటే ఏమీ చేయలేం కదా. అలాగే ఈ శరీరంలో కనుక ఎక్కడైతే ఫ్యాక్టరీ నిర్మాణం ఉంటుందో ఆ ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్స్, కార్మికులు ఉంటారో, మరి ఆ తర్వాత ఫ్యాక్టరీలో అంతటి పర్యవేక్షిస్తూ యజమాని ప్రొప్రైటర్స్ ఉంటారు. ఎన్నో తతంగాలు ఉంటాయి. రకరకాల మేనేజర్స్ ఉంటారు. White collars workers, blue collars workers, managers, proprietors, ముడి సరుకులు ఇలా ఎన్నో ఉంటాయి. మన నోట్లో నుంచి పంపించే ఆ యొక్క ప్రాంటీస్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవి ముడి సరుకులు. ఈ ముడి సరుకులని ఈ శరీరం అనే కారాగారంలో సిబ్బందులు అనబడే వాళ్ళంతా పనిచేసి ఆక్సిజన్ చేసి గొప్ప శక్తిని తీసుకువస్తాయి. ఆ శక్తి ద్వారానే ఈ శరీరం నడపబడుతూ ఉంటుంది. భౌతికం వెనకాల ఉన్న ఆధ్యాత్మికత అంటే ఈ శరీరం వెనకాతల ఉన్న ఆధ్యాత్మికత, భౌతిక నిర్మాణంలో ఆధ్యాత్మికత యొక్క పథకం ఉంది. బయటికి కనబడేది భౌతికం, లోపల అంతా నిండి ఉండేది ఆధ్యాత్మికం. కనుక ఈ భౌతిక కాయ నిర్మాణాన్ని అంత ఆధ్యాత్మిక ఉన్నప్పుడు భౌతిక జీవితానికి అంటే పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే అంత వరకు మనం ఈ భౌతిక జీవితానికి ఇంకా ఎంతో ఆధ్యాత్మికత, నిగ్రహణ, జ్ఞానం, శక్తి ఉండాలి. అవి లేకపోతే ఈ భౌతిక జీవితం ఎలా సరిగ్గా జీవిస్తాం? కనుక కేవలం ఆధ్యాత్మిక జ్ఞానంతోనే, ఆత్మ విజ్ఞానంతోనే ఈ భౌతిక కాయంలో మనం అత్యద్భుతంగా ఎంతో కాలం అంటే అంతకాలం జీవించగలం. ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ విజ్ఞానం లోపిస్తుందో ఈ భౌతిక కాయాన్ని, అది ఎంతో అద్భుతమైన భౌతిక కాయమైనా సరే ఎంత క్షీణించుకొని చేతులారా పాడు చేసుకొని ఒక 20 సంవత్సరాల్లో, ఓ 30 సంవత్సరాల్లో ఈ శరీరం క్షీణింప చేసుకుని ఎంతో రోగగ్రస్తమై మరియు ఎన్నో వ్యాధులు కొని తెచ్చుకొని మనం దాన్ని సర్వనాశనం చేస్తున్నాం. తొందర తొందరగా భౌతిక కాయాన్ని వదిలిపెట్టుకుంటున్నాం. చనిపోయిన తర్వాత మళ్ళీ మరో కొత్త భౌతిక కాయం కోసం బోరు బోరున ఏడ్చుకుంటూ కనుక భౌతిక కాయ నిర్మాణం ఎంత గొప్ప ఆధ్యాత్మిక రంగం, విజ్ఞాన శాస్త్రం బలగం ఉంది. తెర వెనక భాగవతం ఎంతో ఉంది. ఒక సినిమా చూస్తున్నప్పుడు మనకు తెర మీద హీరో హీరోయిన్లే కనిపిస్తారు, విలన్లు కనబడతారు. కానీ తెర వెనకాల ఎంతో మంది డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, వర్కర్సు, కెమెరామెన్స్ మరియు ఇతర కళాకారులు, ఎడిటర్స్ ఎంతో మంది ఉంటారు. ఇప్పుడే ఇక్కడ మాట్లాడుతున్న, రికార్డు చేస్తున్న ఇక్కడ రికార్డింగ్ మాస్టర్స్ ఉన్నారు. ఆయన ఎంతో కష్టపడితే క్యాసెట్ నిర్మాణం అవుతుంది. అలాగే ఎప్పుడు ఇదంతా అర్థం చేసుకుంటాము, అప్పుడే మనం ఆధ్యాత్మికకు విలువనిస్తాము.
ఇంకా మనము ఈ భూమి మీదకి రావడానికి కూడా ఒక జన్మ నుంచి ఒక జన్మలోకి రావాలి అంటే రాఘవరావు సార్ చెప్పడం జరిగింది. ఒక జన్మ నుంచి రావడానికి మినిమం ఇప్పుడు చనిపోయిన వాళ్ళు రావాలంటే కూడా మినిమం 500 నుంచి 5000 సంవత్సరాలు పడుతుందంట. 500 నుంచి 5000 సంవత్సరాలు పడుతుంది. ఈ ఆత్మ భూమి మీదకి రావాలి అంటే 5000 సంవత్సరాలు పడుతుంది. ఇంకా సార్ ఏం చెప్తాడంటే ఒక జన్మకి ఇంకా మనం ఈ ధ్యాన మార్గంలోకి రావడానికే 300 నుండి 350 జన్మలు దాటి రావడానికి ఇంకా జన్మల తేడా ఉంది అని చెప్పడం జరుగుతుంది. అంటే మనం మోక్షం పొందాలంటే మినిమం 400 నుంచి 500 జన్మలు పడుతుంది. ఇంకా అసలు ఆధ్యాత్మికత, ఈ ధ్యానము, ఈ జ్ఞానము లేకుంటే 1000 జన్మలైనా పట్టవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఒక జన్మకి ఒక జన్మ రావడానికి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ జన్మని ఆషామాషగా తీసుకోవద్దు. ఒక 500 నుంచి 5000 సంవత్సరాలు అంటే ఎన్ని లక్షల ఎన్నిసార్లు మనం జన్మించాలంటే ఎంత టైం పడుతుంది. మనము 5000 సంవత్సరాలంటే మామూలు మాట కాదు. అంటే ఈ శరీరం ఉండగానే మనం ఏం చేయాలో తెలుసుకోవాలి. మనం భూమి మీదకి వచ్చిన పర్పసే మనం సాధన కోసం, జ్ఞానం కోసమని ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాతే తెలుసుకున్నాను. అంతవరకు నాకేమీ తెలియదు. ఇంత పెద్ద ఒక శరీరం భూమి మీదకి రావాలంటే 11,000 మంది మాస్టర్స్ కష్టపడితే ఈ శరీరం వస్తుంది. మనం వాళ్ళ కష్టాన్ని వృధా చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ధ్యానం చెయ్యకపోతే, జ్ఞానం పొందకపోతే 11,000 మంది మాస్టర్స్ యొక్క కృషిని మనం నీటిలో పోసినట్టే అవుతుంది అన్నది బాగా అర్థమైంది ధ్యాన జీవితంలోకి వచ్చినాక. నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన For You channel team అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పత్రి సార్కి, తటవర్తి దంపతులకి హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో చక్కగా విన్న ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you madam, thank you. మళ్ళీ కంటిన్యూషన్ రేపు చెప్పుకుందాం.
Thank you madam, thank you so much madam. For You మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు మేడం. Thank you madam.